అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది చూస్తున్నప్పటికీ లైక్ మాత్రం చేయట్లేదండి. ఒక ఐదు నుంచి ఆరు న్యూస్ పేపర్లు ఎతికితేనే ఈ సమాచారం అంతా మీ ముందరకు వస్తుంది కాబట్టి ఆ కష్టాన్ని గుర్తించి మీకు ఉపయోగపడ్డది అనిపిస్తేనే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్తో పాటు టెట్ డిఎస్సికి సంబంధించి రెగ్యులర్ గైడెన్స్, అదేవిధంగా ఫ్రీ క్లాస్ అనేటువంటివి కూడా మీరు పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్ళే ముందు టెట్ డిఎస్సికి సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది గత ఐదు సంవత్సరాలుగా రెగ్యులర్గా మీకు అందించడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో ఎందులో కూడా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి మీకు అందుబాటులో ఉంటే అందులో జాయిన్ అయ్యేసి ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందే ప్రయత్నం అయితే చేయండి. దాని కిందే మన యాప్ యొక్క లింక్ కూడా మీకు అందుబాటులో ఉన్నది. అందులో కూడా చాలా free material, previous question papers కూడా అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా టెట్కి సంబంధించినటువంటి డిఎస్సికి సంబంధించి టెస్ట్ సిరీస్లు అనేటువంటివి కూడా లాంచ్ చేయడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక డెమో టెస్ట్లు అవన్నీ చూసుకొని అందులో కూడా జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశాన్ని కనుక చూసుకుంటే టెట్కు సంబంధించి దరఖాస్తుల సంఖ్య అనేటువంటిది కనుక చూసుకుంటే పెరిగింది. నిన్న ఒక లక్ష అరవై ఒక చిల్లర ఉండే, మరి ఇప్పుడు పెరిగింది ఏంటంటే నిన్న ఆరు గంటల వరకు వాళ్ళు సమాచారం ఇచ్చారు. తర్వాత పన్నెండు గంటల వరకు అవకాశం ఉండే కాబట్టి దరఖాస్తుల సంఖ్య అనేటువంటిది ఒక లక్ష ఎనభై మూడు వేల ఆరు వందల యాభై మూడుకి అయితే చేరడం జరిగింది. ఏప్రిల్ ముప్పై అర్ధరాత్రి కనుక చూసుకుంటే పన్నెండు గంటల వరకు అయితే దీనికి సంబంధించిన గడువు ముగిసింది. ఇక్కడ ఈసారి లక్ష యాభై వేలకైతే దాటకపోవచ్చని విద్యాశాఖ వర్గాలు అంచనా వేసారు. కానీ చివరి ముప్పై గంటల్లో ఏకంగా యాభై వేల వరకు దరఖాస్తులు అనేటువంటివి అందడం జరిగింది. చివరి రెండు గంటల్లో పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై రెండు మంది దరఖాస్తు చేశారు. పేపర్ వన్కు అరవై మూడు వేల రెండు వందల అరవై ఒక్క మంది, పేపర్ టూకు ఒక లక్ష ఇరవై వేల మూడు వందల తొంభై రెండు మంది అయితే దరఖాస్తు చేశారు. వారిలో రెండు పేపర్లకు దరఖాస్తు చేసిన వారు పదిహేను వేల మంది అయితే ఉంటారు. గతంలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు మంది అయితే అప్లై చేసుకోక తొంభై రెండు వేల ఒక వంద ఇరవై రెండు దరఖాస్తులు తగ్గాయి. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎస్జిటి జాబ్ వచ్చిన వాళ్ళు కూడా స్కూల్ అసిస్టెంట్ కోసం అయితే మళ్ళీ టెట్కు దరఖాస్తు చేసుకోవడం విశేషము అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. టెట్కు సంబంధించి ఇంకా కేవలం నలభై మూడు రోజులే ఉన్నది కాబట్టి ప్రతి అంశాన్ని క్లియర్గా అవగాహనతో నేర్చుకోండి. ఎందుకంటే ఏపీలో లాగా మనకి టెట్ పరీక్షలు పూర్తయ్యే లోపైతే మనకు టెట్ మన డిఎస్సి పైన క్లారిటీ అనేటువంటిది వస్తుంది. మీరు దాని గురించి అనవసరమైనటువంటి ఆలోచనలు పెట్టుకోకండి. ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. దానిపైన కూడా ఎప్పుడు ఇస్తారు అనేటువంటి అంశాన్ని మళ్ళీ జాబ్ క్యాలెండర్ కూడా రీషెడ్యూల్ చేసి దానిలో ఇస్తే కనుక అభ్యర్థులకు కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. కాబట్టి ప్రభుత్వం దాని గురించి కూడా పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. డిఎస్సి పైన కూడా ఈ ఎగ్జామ్స్ అనేటువంటివి అయిపోయేలోపు స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలి అనేటువంటి నేపథ్యంలో కూడా టీఎస్ డిఎడ్ బిఎడ్ ఆర్గనైజేషన్ నుంచి కూడా దానికి సంబంధించినటువంటి రిప్రజెంటేషన్ అనేటువంటిది కూడా వెళ్తుంది. కాబట్టి మీరు కంగారు పడకండి. క్లియర్గా మీకు టెట్కు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చి ఉన్నది కాబట్టి ఆల్రెడీ కేవలం నలభై మూడు రోజుల సమయం మాత్రమే ఉన్నది. ఇక్కడ పెంచుకునేటువంటి ప్రతి మార్కు కనుక చూసుకుంటే డిఎస్సిలో మిమ్మల్ని జాబ్కు దగ్గర చేయడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతిసారి చెప్తూ ఉంటాను, టెట్లో ఒక్క మార్కు లేకపోవడం వల్ల అంటే zero point zero seven, zero point zero four marks ఇలా పాయింట్లలో పోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి టెట్లో ఒక్క మార్కు ఉన్నా కూడా డిఎస్సిలో జాబ్ వచ్చేది. కాబట్టి టెట్లో పెంచుకునేటువంటి ప్రతి మార్క్ అనేటువంటిది డిఎస్సిలో జాబ్ సాధించడానికి చాలా కీలకంగా మారుతుంది. కాబట్టి ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి, నెగ్లెక్ట్ చేయకండి. చాలామంది మాకు ఇంట్రెస్ట్ రావట్లేదు అంటున్నారు. తీరా ఏపీలో లాగా మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కనుక చూసుకుంటే సమయం అనేటువంటిది ఉండదు. అప్పుడు పోస్ట్పోన్ ఉద్యమాలు మొదలైతే ఎంత కన్ఫ్యూజ్డ్గా ఉంటామో అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు వేరే ఆప్షన్ ఏమైనా ఉన్నదా, ఇంతకంటే మంచి ఆప్షన్ ఉన్నది అనిపిస్తే మీరు అటు ఆలోచించండి. కానీ ఇది మాత్రమే అవకాశంగా పెట్టుకొని టీచర్ ఉద్యోగం మాత్రమే నీ లక్ష్యంగా పెట్టుకుంటే మాత్రం అనవసరమైనటువంటి ఆలోచనలు వద్దు. ఇప్పుడు సమయాన్ని వృధా చేసుకుంటే మాత్రం మళ్ళీ బాధపడాల్సినటువంటి అవసరం వస్తుంది. తీరా నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత ఏం చదవాలనో అర్థం కాదు, ఎక్కడ చదవాలనో అర్థం కాదు. కాబట్టి ఆ అంశాలను మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. అనవసరంగా ఇబ్బంది పడకండి, సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు చదివేటువంటి ప్రతి అంశం మీకు డిఎస్సిలో ఉపయోగకరంగా ఉంటుంది. పేపర్ వన్ వాళ్ళకైతే పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, ఇక్కడ చదివిన ప్రతి అంశం మీకు అక్కడ ఉపయోగపడుతుంది. పేపర్ టూ వాళ్ళకైతే కొంత వ్యత్యాసం ఉంటుంది. బయాలజికల్ సైన్స్ వాళ్ళైతే మ్యాథ్స్ మిగతావన్నీ చదవాలి, కానీ వాళ్ళకు కొంత ఇబ్బంది. ఆ రకమైనటువంటి అంశం కూడా కొంత మార్పులు అనేటువంటి అప్లికేషన్ల సంఖ్య తగ్గడానికి కారణంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక మిగిలినటువంటి అంశాల్లోకి వెళ్ళే ముందు ఒక ముఖ్యమైనటువంటి అంశం అండి. ఇక్కడ చాలామంది చాలా సీరియస్గా ప్రిపేర్ అవుతారు, కానీ ప్రాక్టీస్ ఎగ్జామ్స్ అనేటువంటివి రాయకపోవడం వల్ల వాళ్ళు ఎక్కడ తప్పు చేస్తున్నారు అనేటువంటి అంశాలు తెలియకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి గతంలో కూడా మనము ఫిఫ్టీ డేస్ టెస్ట్ సిరీస్ అనేటువంటి లాంచ్ చేయడం జరిగింది. చాలా మంచి సక్సెస్ అనేటువంటిది రావడం జరిగింది. చాలామంది వన్ థర్టీ ప్లస్ స్కోర్లు అనేటువంటివి సాధించడం అయితే జరిగింది. తీసుకున్న మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే అడిగేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలా క్వాలిటీగా మళ్ళీ పేపర్ వన్కు సంబంధించి, అదేవిధంగా paper two social studies Telugu మీడియంకు సంబంధించి అయితే క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేటువంటిది లాంచ్ చేయడం అయితే జరిగింది. ఇందులో మీరు ఎప్పుడైనా జాయిన్ కావచ్చు. ఇక్కడ దానికి సంబంధించి షెడ్యూల్ వైజ్గా రోజు టెస్ట్లు అనేటువంటి అప్లోడ్ అవుతాయి. ఇప్పటి వరకు జాయిన్ జరిగినాయి, ఈ రోజు జాయిన్ అయిన అనుకోండి, ఈ రోజు వరకు అయినాయి అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఈ రోజు నుంచి మళ్ళీ కంటిన్యూ కావడానికి అవకాశం ఉన్నది. చాలా క్వాలిటీగా ఎస్సీఈఆర్టీ పుస్తకాల ఆధారంగా చాలా శాస్త్రీయంగా మీరు చదివేటువంటి అంశాలని క్రోడీకరించి క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు స్కోర్ పెరగడంలో ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది చాలా కీలక పాత్ర అనేటువంటిది పోషిస్తుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే రెండు రోజుల్లో, ఈ రెండు మూడు రోజుల్లోనే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మంచి ఆఫర్ అనేటువంటిది రన్ అవుతుంది. తర్వాత మీరైతే ఈ కాస్ట్ అనేటువంటిది పెరిగేటువంటి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాప్ యొక్క లింక్ అనేటువంటిది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, అదేవిధంగా కామెంట్ సెక్షన్లో రెండో మెసేజ్గా ఉంచుతాను. లేదంటే శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి దాన్ని మీరు డైరెక్ట్గా యాప్లో సెర్చ్ చేసినా కూడా అక్కడ వస్తుంది. కాబట్టి ఆ అంశాన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని యాప్ని క్లియర్గా ప్రతి అంశాన్ని చెక్ చేసుకోండి. అందులో నంబర్ ఉంటుంది, ఆ నంబర్లో నంబర్ కూడా కాల్ చేసి మీరు కాల్ చేస్తే టెలికాలర్ కనుక చూసుకుంటే క్లియర్ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తారు. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అసలు ఎంత చదివామా అన్నదానికంటే మనం చదివినటువంటి అంశాల నుంచి మనకు ఎంతవరకు అవగాహన చేసుకొని దానిపైన వచ్చినటువంటి బిట్స్కు సరిగ్గా ఆన్సర్ చేయగలుగుతున్నాము అనేటువంటి అంశాన్ని మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలి. మనదనే కాదు, ఏదైనా కానీ టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీరు రాస్తే కనుక ఇక్కడ మీకు క్లియర్గా మీకు సంబంధించిన లోపాలు అనేటువంటి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక టెట్కు సంబంధించి ఎడిట్ ఆప్షన్ కనుక చూసుకుంటే రెండు రోజుల సమయం మాత్రమే ఉన్నది. ఆ రెండు రోజుల్లో మీరు అప్లై చే మీరు క్లియర్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇవాళ రేపు క్లియర్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ప్రధానంగా మీ యొక్క name, date of birth, gender, దాని తర్వాత కనుక చూసుకుంటే మీకు సంబంధించినటువంటి క్యాస్ట్, ఈ ప్రధానమైనటువంటి అంశాలు. టెట్కు సంబంధించి రిజల్ట్ షీట్ పైన మదర్ నేము, ఫాదర్ నేమ్ కూడా వస్తుంది కాబట్టి అవి కూడా ఒకసారి క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ టెట్కు సంబంధించి మనం ఎడిట్ చేసుకునే సందర్భంలో మనకు సంబంధించినటువంటి Aadhaar card number, photo signature, దాని తర్వాత కనుక చూసుకుంటే మనం పెట్టుకున్నటువంటి పేపర్ వన్నా టూనా, ఇవి మనకి ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. ఎవరైనా పేపర్ వన్ టూ కానీ చేంజ్ చేసుకోవడం కానీ, లేదంటే పెట్టుకున్నటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, ఓ మొబైల్ నెంబర్ కూడా తప్పు చేస్తే కనుక అఫీషియల్ సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు అక్కడ హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటాయి. ఇక చూడండి, ఇక్కడ పైన కనుక చూసుకుంటే మీకు హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటాయి. వీటికి కాల్ చేసి ఏదన్నా ఉంటే క్లియర్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక రెండు రోజులు మాత్రమే అవకాశం అనేటువంటిది ఉన్నది. ఈ అడ్రస్ కానీ లేదంటే కొన్ని ప్రీవియస్ టెట్కు సంబంధించి నేను ఒకటే నెంబర్ ఇచ్చినా రెండు మూడు రాసినా ఏం కాదా అంటే అట్లాంటిది ఏంటి ఏమీ ఇబ్బంది ఏమి ఉండదండి. అవి అన్నీ కూడా మనకు సెకండరీ డీటెయిల్స్, ప్రైమరీ డీటెయిల్స్ అవన్నీ కూడా క్లియర్గా ఉన్నాయా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. స్టార్ మార్క్ ఏవైతే మనకు ఉన్నాయో అప్లై చేసుకునేటప్పుడు అవి క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే మనకు టెట్కి సంబంధించిన నిబంధనలు మార్చాలి అనేటువంటి అంశాన్ని కనుక చూసుకుంటే గత కొన్ని రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం. రెండు వేల పదకొండు నుంచి దేశవ్యాప్తంగా టెట్కి సంబంధించిన పరీక్షలు అనేటువంటి నిర్వహిస్తున్నారు. జాతీయ ఉపాధ్యాయ శిక్షణా మండలి ఉత్తర్వుల మేరకు అయితే రాష్ట్ర ప్రభుత్వాలు టెట్ నిర్వహణ చేస్తున్నాయి. టెట్ నిర్వహణలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి నిబంధనలు ఇప్పటికే అలాగే ఉన్నాయి. వాటిలో కొన్ని లోపాలు అనేటువంటివి అయితే ఉన్నాయి. ఇక్కడ ఎన్సిటిఈ రూల్స్ ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వాలు టెట్ పరీక్ష నిర్వహణ అనేటువంటి చేస్తున్నాయని చెప్తున్నా ఇక్కడ కొన్ని రకాల వ్యత్యాసాలు అనేటువంటివి ఉన్నాయి. డిగ్రీ మరియు డిఎడ్ చేసినటువంటి వారికి టెట్ పేపర్ వన్లో ఎన్సిటిఈ పరిధిలో జరిగేటువంటి కేంద్ర టెట్లో అనుమతిస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా నాలుగు సార్లు అనుమతిచ్చి తెలంగాణలో తొలగించారు. రిజర్వేషన్ అంశాలు కూడా కేంద్ర రాష్ట్ర టెట్ వేరు వేరు అయితే ఉన్నాయి. అంటే కేంద్రానికి సంబంధించి టెట్, రాష్ట్రానికి సంబంధించిన టెట్లో టెట్ రూల్స్ మార్చుకునేటువంటి అవకాశం అనేటువంటిది ఉందని ఇక్కడే స్పష్టంగా తెలుస్తున్నది. కాబట్టి మన రాష్ట్రంలో వెంటనే టెట్ టెట్ పైన సమీక్ష జరిపి లోపాలను సవరించి టెట్ పేపర్ టూలో బయాలజీ అభ్యర్థుల అభ్యర్థులకు కనుక చూసుకుంటే మ్యాథ్స్ అభ్యర్థులకు సంబంధించి ఇక్కడ వేరు వేరు టెట్ పరీక్షలు నిర్వహించాలి. బయో అభ్యర్థులకు కనుక చూసుకుంటే గణిత గణిత శాస్త్రం ప్రశ్నలు తెలియక వేలాది మంది అభ్యర్థులు అయితే తీవ్రంగా నష్ట అంటే వాళ్ళకి లెక్కలు రాకనే మొక్కల వైపు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈడ లెక్కలు పెడితే స్కోర్ పెరగాలంటే ఏడ పెరుగుతుంది చెప్పండి. స్కూల్ అసిస్టెంట్ టీచర్ పోస్టులో బయాలజీ, మ్యాథ్స్, ఫిజికల్ సైన్స్ వేరు వేరు పరీక్షలు ఉన్నప్పుడు టెట్లో మాత్రం మ్యాథ్స్ సైన్స్ కలిపి నిర్వహణ చేయడం వల్ల వేలాది మంది అభ్యర్థులు టెట్లో ఫెయిల్ అవుతున్నారు అనేటువంటి అంశం. మరియు పాస్ అయినటువంటి కొందరు అభ్యర్థులు కూడా మ్యాథ్స్ వారికే సైన్స్ సైన్స్ వారికి మ్యాథ్స్ ప్రశ్నలు ఉండడం వల్ల కొంత ఇక్కడ ఇబ్బంది అనేటువంటిది ఉన్నది, మార్కులు కోల్పోతున్నారు అనేటువంటి అంశం. అదేవిధంగా భాషా పండితులకు సంబంధించిన అంశం కూడా సబ్జెక్ట్లో టెట్ నిర్వహించారు, వారికి సపరేట్గా ఆల్రెడీ ఆ ఏపీలో నిర్వహిస్తున్నారు కాబట్టి ఆ అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. అలాగే టెట్ పేపర్ వన్లో ఎనిమిదవ తరగతి లోపే ప్రశ్నలు ఉండే విధంగా టెట్ పేపర్ టూలో పదవ తరగతి లోపే ప్రశ్నలు ఉండేలా సిలబస్ అనేటువంటిది మార్చాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాని తర్వాత సైకాలజీ మరియు కొన్ని అంశాలు ప్రభుత్వ పాఠ్య పుస్తకాల నుండి కాకుండా ప్రైవేట్ మెటీరియల్లో ప్రశ్నలు ఇవ్వడం అనేటువంటి సరికాదు. ఇక టీచర్లు ప్రమోషన్లో కూడా టెట్ తప్పనిసరిగా ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అనేటువంటి అంశాన్ని కనుక తెలుసుకుంటే రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే ఈ రకంగా వినతి అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది ప్రభుత్వానికి సంబంధించి. ఈ రకంగా రెగ్యులర్గా దీనికి సంబంధించిన రిప్రజెంటేషన్స్ అనేటువంటివి అయితే ఇస్తున్నారు. ఖచ్చితంగా ఇప్పుడైతే ఎలాగో మారేటువంటి అవకాశం లేదు, కానీ నెక్స్ట్ కూడా మార్చుకోవడానికి అవకాశం ఉన్నటువంటి అంశాలు, చాలా ఇబ్బంది పడుతున్నటువంటి అంశాలు కాబట్టి ఖచ్చితంగా వీటిని మార్చాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఎస్సీ వర్గీకరణ ఫలాలు యువత అందిపుచ్చుకోవాలి. త్వరలో ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల. యూనివర్సిటీ విద్యార్థులతో మంత్రి దామోదర ఎస్సీ వర్గీకరణ ఫలితాలను యువత అందిపుచ్చుకోవాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అయితే పిలుపునిచ్చారు. త్వరలో రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు విడుదల చేయబోతున్నామని, యూనివర్సిటీలోని ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులందరూ ఉద్యోగాలు సాధించేందుకు సన్నద్ధం కావాలని పిలుపునిచ్చారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. ఖచ్చితంగా ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఖాళీలకు సంబంధించినటువంటి ఫైనలైజ్ అనేటువంటి జరుగుతున్నది కాబట్టి ఖచ్చితంగా వాటికి సంబంధించిన నోటిఫికేషన్లు పోలీసు కానీ, అదే మిగిలినటువంటి జీపీఓకి సంబంధించినటువంటి పోస్టులు కానీ, దాని తర్వాత అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి కూడా అతి త్వరలో మనకు నోటిఫికేషన్లు అనేటువంటివి రానున్నాయి. తెలుగులో జవాబు రాస్తే మార్కులు ఎలా ఇచ్చారు అనేటువంటి అంశం, మూల్యాంకనం ఏ విధంగా జరిగింది, టీజీపీఎస్సీకి హైకోర్టు సూటి ప్రశ్న, మరోసారి పేపర్లు దిద్దాలని కోరిన అభ్యర్థులు, నిపుణుల పర్యవేక్షణలోనే మూల్యాంకనము, ఉన్నత న్యాయస్థానానికి అధికారుల వివరణ, గ్రూప్ వన్ పైన పిటిషన్ల పైన అయితే విచారణ నేటికి వాయిదా అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. గ్రూప్ వన్ తెలుగులో రాసిన వారికి మార్కులు ఎలా కేటాయించారు, టీజీపీఎస్సీని ప్రశ్నించినటువంటి హైకోర్టు ఆయా సబ్జెక్టు నిపుణులే మూల్యాంకనం చేసి మార్కులు కేటాయించారన్నటువంటి టీజీపీఎస్సీ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. దీనికి సంబంధించినటువంటి రోజుకొక అంశం అయితే పేపర్లో వస్తున్నది కాబట్టి క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ధూపదీప నైవేద్య స్కీమ్ అప్లికేషన్ స్టార్ట్ కావడం జరిగింది. ఈ నెల ఇరవై ఐదు వరకు గడువు. దేవాలయాలకు అర్చకులకు సంబంధించి ప్రభుత్వం ఆర్థిక సాయం అందించే ధూపదీప నైవేద్య స్కీమ్కి అయితే అప్లికేషన్లు షురు అయ్యాయి. గురువారం నుంచి ఈ నెల ఇరవై ఐదు వరకు గ్రామీణ ప్రాంతాల్లో అర్హత ఉన్నటువంటి ఆలయాల వివరాలతో అప్లై చేసుకోవాలని ఆ శాఖ డైరెక్టర్ వెంకట్రావు గురువారం అయితే నోటిఫికేషన్ పేర్కొన్నారు. అప్లికేషన్ కనుక చూసుకుంటే W W dot endowments dot T S dot N I C dot in అనేటువంటి వెబ్సైట్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవాలి అనేటువంటి అంశం. ఇక్కడ దీనికి సంబంధించిన అంశాన్ని అయితే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి ఎవరైనా ఉంటే. యూపీఎస్సీ శిక్షణకు దరఖాస్తుల ఆహ్వానం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను మైనార్టీ అభ్యర్థులకు యూపీఎస్సీ సీషాట్లో ఉచిత శిక్షణ దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తున్నట్లు జిల్లా మైనార్టీ సంక్షేమ అధికారి ఇలియాజ్ అహ్మద్ అయితే చెప్పడం అయితే జరిగింది. కుటుంబ వార్షిక ఆదాయం రూపాయలు ఐదు లక్షలకు మించకూడదు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. అఫీషియల్ వెబ్సైట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇందులో ఇరవై నాలుగు రూపాయలు దరఖాస్తు చేసుకోవాలని ఈ అంశాన్ని అయితే చెప్పడం అయితే జరిగింది. ముస్లిం, క్రిస్టియన్, సిక్కు, జైన, బుద్ధ, పార్సీలకు చెందిన వారు దరఖాస్తు చేసుకోవచ్చని అభ్యర్థుల ఎంపిక పరీక్ష జూన్ ఐదున అన్ని జిల్లాల కేంద్రాల్లో తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాలలు జరుగుతున్నాయని పేర్కొనడం అయితే జరిగింది. దాని తర్వాత చూసుకుంటే ఇక్కడ ఈ ఈ రోజు కనుక చూసుకుంటే న్యూస్ పేపర్లలో వివిధ రకాల న్యూస్ పేపర్లో వచ్చినటువంటి పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. జిఎస్కి సంబంధించి పాలిటీకి సంబంధించినటువంటి అంశము. దాని తర్వాత కనుక చూసుకుంటే టెట్ డిఎస్సికి సంబంధించి ఫిజికల్ సైన్స్ ప్రాక్టీస్ టెస్ట్ అనేటువంటిది ఇవ్వడం అయితే జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ తెలంగాణ చరిత్రకు సంబంధించి జిఎస్లో భాగంగా, దాని తర్వాత బ్యాంక్ ఎగ్జామ్ స్పెషల్లో భాగంగా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించిన అంశం అయితే ఇవ్వడం జరిగింది. దాదాపుగా అన్ని అంశాలు ఇక్కడ కవర్ చేయడం జరిగింది. టెట్ డిఎస్సి వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి, ఖచ్చితంగా చూసుకోండి. ఆల్రెడీ దీన్ని మన గ్రూప్లో షేర్ చేశాను, దీని క్లిప్ కూడా మీకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. దాని తర్వాత ఇక్కడ వెలుగు సక్సెస్లో భాగంగా కొన్ని ఉద్యోగాలకు సంబంధించినటువంటి అంశము, దాంతోపాటు సర్దార్ సర్వాయి పాపన్న మనకు సిక్స్త్ క్లాస్ సిక్స్త్ are సెవెంత్లో అనుకుంటే మనకు వస్తుంది. క్లియర్గా చూసుకోండి, ఖచ్చితంగా దీనిపైన ప్రశ్న రావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. దాని తర్వాత నెక్స్ట్ నిపుణకు సంబంధించినటువంటి అంశాన్ని కనుక చూసుకుంటే కెరీర్కి సంబంధించినటువంటి అంశము, దాని తర్వాత కరెంట్ అఫైర్స్ అనేటువంటి ఇవ్వడం అయితే జరిగింది. ఆర్ఆర్బీ ఇతర పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా. ఈనాడు ప్రతిభలో చూసుకుంటే కెమిస్ట్రీకి సంబంధించినటువంటి అంశము, దాని తర్వాత మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ప్ర సంబంధించి మ్యాథమెటిక్స్ అనేటువంటిది ఇవ్వడం అయితే జరిగింది. క్లియర్గా చూసుకోండి, ఇవి మనకు కూడా ఉపయోగపడతాయి. దాని తర్వాత నెక్స్ట్ మెగా డిఎస్సికి సంబంధించి కంటెంట్, సోషల్ స్టడీస్, చరిత్ర అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది ఏపీకి సంబంధించి. నెక్స్ట్ రసాయన శాస్త్రానికి సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. ఈ రకంగా బిట్స్ అనేటువంటి క్లియర్గా చూసుకోండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.